Welcome to my YouTube channel Ramesh online. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు కొత్త జీతం మరియు కొత్త పెన్షన్ ఈ నెల నుండే అమలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు రావాల్సిన కరువు భత్యం ప్రస్తుత డిఏడిఆర్ చూసినట్లయితే అది 1-7-2022 నుండి 26.39% నగదు రూపంలో నవంబర్ 2023 నుంచి అయితే వస్తుంది. ఇక 1-1-2023 నుంచి 30.03%తో, అనగా 3.64%తో జీతం మరియు పెన్షన్తో ఈ ఏప్రిల్ నెల నుండి వస్తుంది. ఇక 1-7-2023 నుంచి 33.67% అనగా మరో 3.64%తో జూలై నుండి వస్తుంది. ఇక 1-1-2024 నుండి రావాల్సిన 37.31%తో కలిపి, అనగా మరో 3.64% పెంపు ఇక ఎప్పటి నుంచి అమలవుతుందో అనేటువంటి విషయాన్ని చూస్తున్నాం. ఏప్రిల్ నెల జీతంతో ఒక డిఏ, జూలై నెల జీతంతో మరో డిఏ ఉద్యోగులు మరియు పెన్షన్లకైతే అందనుంది. దీంతో మొత్తం మీద డిఏ లేక డిఆర్ 33.67%కి అయితే చేరనుంది. ఇక అరియర్ల విషయానికి వచ్చినట్లయితే, ఒక డిఏ లేదా డిఆర్ డబ్బులని మూడు సమాన విడతల్లో, అనగా ఆగస్టు 2024, నవంబర్ 2024 మరియు ఫిబ్రవరి 2025కి, ఇక రెండవ డిఏ డిఆర్ డబ్బులను మూడు సమాన విడతల్లో, అనగా సెప్టెంబర్ 2024, డిసెంబర్ 2024, మార్చి 2025లో ఇస్తామని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. ఇక 2022 జనవరి మరియు జూలై డిఏ డిఆర్లకు సంబంధించిన అరియర్లను ప్రభుత్వం మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కానీ వాటిలో ఏ ఒక్క విడతకు కూడా ఇంతవరకు అయితే చెల్లింపులు అనేవి జరగలేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching my videos.